హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలోని ప్రజలకు ఇది సూపర్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కేవలం వంద రూపాయలకి మాత్రమే ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వంద రూపాయలకే భూముల రిజిస్ట్రేషన్ ఇక సచివాలయాల్లోనే అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. అసలు ఏ ఏ భూములకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? వారసత్వ భూములకి మాత్రమే రిజిస్ట్రేషన్ చేస్తున్నారా లేక ఇంకా ఏమైనా భూములకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారా వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వారసత్వ భూములు రిజిస్ట్రేషన్ ఫీజులను సులభంతరం చేసింది. దశాబ్దాల కాలంలో తమ వద్దే ఉన్న భూములకు మరోసారి రిజిస్ట్రేషన్ ఫీజులను ఎందుకు కట్టాలనే ప్రశ్న వినిపిస్తుంది. అయితే దీంతో ప్రభుత్వం భూముల విలువ మేరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలను వసూలుకు నిర్ణయించింది. భారీ స్థాయిలో తగ్గింపుకు సిద్ధమైంది. సచివాలయాల్లోనే వీటిని రిజిస్టర్ చేసేలా కొత్త కార్యాచరణ అమలుకు నిర్ణయించింది. అయితే ఏపీలో భూమి కలిగిన పట్టాదారుల్లో అనేక మంది అంటే చాలా మంది వరకు జీవించి లేనట్లుగా రెవెన్యూ శాఖ గుర్తించింది. అంటే ఎవరైతే పట్టాదారులు ఉన్నారో, అంటే ఆ భూమి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది వరకు చనిపోయి ఉంటారు. అలాంటి వారి పేరుతోనే ఇప్పటి వరకు పట్టాలు కొనసాగుతూ ఉంటాయి. ఇది రైతులకు సమస్యగా మారింది. వెబ్లాండ్ రికార్డుల ప్రకారం రాష్ట్రంలో మొత్తం ఎనభై ఐదు లక్షల నలభై ఒక వేల రెండు మంది పట్టాదారులు ఉన్నారు. వారిలో మూడు లక్షల తొంభై ఒక వేల నాలుగు వందల ఐదు మంది ఇప్పటికే మరణించారు. ఈ భూములు వారసుల అనుభవంలోనే ఉన్నప్పటికీ వారి పేర్లతో బదిలీ కాలేదు. కుటుంబ పెద్ద చనిపోయి ఏళ్లైనా వారసుల ఆస్తి తమ పేర్లతో రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ భూములను రిజిస్టర్ చేసుకోవాలంటే ఒక శాతం మేర స్టాంపు రుసుము చెల్లించాల్సి ఉంది. అయితే అది అలా పక్కన పెడితే కొందరికి రుసుము భరించే స్థోమత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య వాటాల సమస్యలు తేలకపోవడం వల్ల రిజిస్ట్రేషన్లు ముందుకు సాగలేకపోతున్నాయి. అయితే ఆ కారణాల వల్ల పంట రుణాలకు, సంక్షేమ పథకాలకు రైతులు దూరమవుతున్నారు. దీంతో సీఎం చంద్రబాబు ఈ సమస్య పరిష్కారానికి కీలక నిర్ణయం తీసుకున్నారు. పది లక్షల లోపు విలువైన ఆస్తులు ఉంటే వంద రూపాయలతో మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. పది లక్షలు పైబడితే వెయ్యి రూపాయలు మాత్రమే స్టాంపు రుసుము కట్టించి రిజిస్ట్రేషన్ చేసుకునేలా ప్రతిపాదన చేశారు. అంటే మీ దగ్గర ఉన్న స్థలం అనేది పది లక్షల లోపు విలువైతే ఆ ఆస్తులకు వంద రూపాయలతో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు.
కా లేకపోతే పది లక్షల కంటే ఎక్కువ అయితే దానికి వెయ్యి రూపాయలు చెల్లించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లోనే వారసత్వ ఆస్తుల రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పించాలని ఆలోచిస్తుంది. అయితే సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసిన మళ్ళీ సబ్ రిజిస్టర్ ఆమోదం తప్పనిసరి అవుతుంది. దీంతో దీనిపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ ప్రతిపాదన అమలైతే రైతులు సులభంగా పంట రుణాలు పొందగలరు. సంక్షేమ పథకాలకు అర్హత సాధించే అవకాశాలు కలుగుతాయి. అయితే దీనికి అప్లై చేసుకోవాలంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ పత్రం, అంటే ఆ స్థలం ఓనర్ ఎవరైతే ఉంటారో వారి చనిపోయిన మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్ కావాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, యాజమాని మరణించిన అనంతరం వచ్చిన ఆస్తులను వారసులుగా భాగాలు చేసుకొని లిఖిత పూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తారు. సచివాలయాల్లో అది కూడా నామమాత్ర ఫీజులతో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వారసులు ముందుకు వస్తారని అంచనా వేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో వివరాలు నమోదు ఆటోమేటిక్గా జరుగుతాయి. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతుంది. వారసులుగా ఉన్నవారి నుంచి ఈకేవైసీ సైతం తీసుకుంటారు. ఇటీవల నిర్వహించిన సమీక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రెవెన్యూ శాఖ నుంచి ఈ విధానం అమలుపై మార్గదర్శకాలు రానున్నాయి. దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ చర్యలు తీసుకుంటుంది. ఇందుకు కనీసం రెండు నుంచి మూడు నెలల సమయం పట్టనుంది. గత పాలనలో గ్రామ వార్డు సచివాలయాల్లో అనాలోచితంగా ప్రవేశపెట్టిన దస్తావేజుల రిజిస్ట్రేషన్ గందరగోళానికి దారితీసింది. అయితే ఇప్పుడు వారసత్వ భూములకే రిజిస్ట్రేషన్ చేస్తారు. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయాల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్లు ఎలా చేయాలన్న దానిపై డిజిటల్ అసిస్టెంట్లకు మరో దఫా శిక్షణ ఇచ్చే అవకాశం ఉందని చెప్పుకుంటున్నారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో రూపంలో తీసుకొచ్చి మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్లు మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి ఇస్తాము. Thanks for watching.